హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. బోధనా సిబ్బందికి 65 ఏళ్లు, యూనివర్సిటీల్లో పదవీ విరమణ వయసు పెంపునకు కసరత్తు. పదవీ విరమణ ప్రయోజనాలకు నిధులు లేకేనా? ఇప్పటికే ఉన్నత విద్యాశాఖలో ప్రతిపాదన. ఆర్థిక శాఖ నుంచి అభ్యంతరాలు అధిగమించి అమలు చేసేందుకు తాజా యత్నం. అమలైతే నిరుద్యోగులకు నిరాశే. ఉన్నత విద్యారంగంలో మరో కీలక మార్పునకు ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. ఇప్పటికే పదవీ విరమణ వయసును ఉద్యోగులకు 62 ఏళ్లకు పెంచగా, విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న బోధనా సిబ్బందికి ఏకంగా 65 ఏళ్లకు పెంచేందుకు ఇప్పుడు కసరత్తు మొదలుపెట్టింది. కొద్ది నెలల కిందటే దీనిపై ప్రతిపాదనలు రూపొందించగా ఆర్థిక శాఖ అభ్యంతరాలతో నిలిచిపోయింది. తాజాగా అభ్యంతరాలను అధిగమించి 65 ఏళ్లు చేసేందుకు ఉన్నత విద్యాశాఖ చర్యలు వేగవంతం చేసినట్లు తెలిసింది. ఇందుకోసం యూనివర్సిటీల్లో బోధనా సిబ్బంది కొరత వల్ల బోధన కుంటుపడుతుందనే సాకును చూపించనుంది. వాస్తవంగానే యూనివర్సిటీల్లో బోధనా సిబ్బంది కొరత తీవ్రంగా ఉంది. 17 యూనివర్సిటీల్లో ప్రొఫెసర్ పోస్టులు 598 ఉంటే 316 మంది మాత్రమే పనిచేస్తున్నారు. అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులు 1080 ఉంటే 199 మాత్రమే పనిచేస్తున్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు 2224 గాను 533 మంది మాత్రమే ఉన్నారు. గత కొన్నేళ్లుగా పలు న్యాయ వివాదాలతో నియామకాలు నిలిచిపోవడంతో కొరత ఇంకా పెరుగుతోంది. ఏటా అనేక మంది రిటైర్ అయి వెళ్ళిపోతుండడం కొరతను పెంచుతుంది. ఇది ఇతర రాష్ట్రాల్లో ఉందా అంటే ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కేందుకు ఈ ప్రతిపాదన పెట్టారనే వాదన బలంగా వినిపిస్తోంది. 65 ఏళ్లకు పెంచితే వచ్చే ఎన్నికల వరకు వారెవరికీ రిటైర్మెంట్ ప్రయోజనాలు చెల్లించే పని ఉండదనే ఆందోళనతోనే ఈ ప్రతిపాదన పెట్టి ఉండవచ్చని సందేహాలున్నాయి. ఇతర రాష్ట్రాల్లో 65 ఏళ్ల విధానం ఉందా? ఈ పెంపు వల్ల జాబ్ క్యాలెండర్ పరిస్థితి ఏంటి అనే అంశాలపై ఆర్థిక శాఖ వివరణ అడిగినట్లు తెలిపింది. దీన్ని అమలు చేస్తే ఇక యూనివర్సిటీల్లో పోస్టుల భర్తీ మాట ఇప్పట్లో తలెత్తదని, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు నిరాశే మిగులుతుందని అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇప్పటికే 62 ఏళ్లకు పెంచగా విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న బోధనా సిబ్బందికి మాత్రం 65 ఏళ్లు పెంచేందుకైతే కసరత్తు మొదలు పెడుతున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.